హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు ఆర్కే ట్రెండింగ్ న్యూస్ యూట్యూబ్ ఛానల్ వడ్డీ అక్క ఇచ్చే ప్రోగ్రాం గాని చేయూత ప్రోగ్రాం గాని ఈవెన్ ఇన్ స్మాల్ వే అమ్మఒడి అనే ప్రోగ్రాం కూడా కలిసి వస్తుంది అక్క చెల్లెమ్మల ఎంపవర్మెంట్ అనేది నిజంగా మనం వాళ్ళ చేతుల్లో పెట్టగలిగాము వాళ్ళకి చూపించగలిగాం క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం వాళ్ళని టార్గెట్ చేసి ప్రతి సంవత్సరం వాళ్ళకు హ్యాండ్ హోల్డింగ్ చేస్తూ వాళ్ళకు సహాయం చేయగలిగాం కాబట్టి ఈ రోజు పొదుపు సంఘాలలో నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ కానీ అవుట్ స్టాండింగ్ పరిస్థితి ఏమిటి అని చెప్పి చూస్తే ఎక్కడ పాయింట్ త్రీ పర్సెంట్ ఎక్కడ ఎయిటీన్ పర్సెంట్ లిటరల్ గా ప్రతి ఒక్క చెల్లెమ్మల్ని ఇంతగా తోడుండి నడిపించే కార్యక్రమం చేసినాం ఈ ఒక్క వయస్ ఆసరా అనే ఒక్క ప్రోగ్రామ్ ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఒక్కటే ఒక ప్రోగ్రాం ఇందులో మూడు ఇన్స్టాల్మెంట్స్ పూర్తి చేసినాం ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్ దాదాపుగా ఆరు వేల నాలుగు వందలు దగ్గర దగ్గర ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో పంతొమ్మిది వేల రెండు వందల కోట్ల రూపాయలు దాదాపుగా ఇప్పటికే ఇచ్చి ఇవ్వడం ఇవ్వడం జరిగిపోయింది ఇక చివరి ఇన్స్టాల్మెంట్ నాలుగవ ఇన్స్టాల్మెంట్ చివరి ఇన్స్టాల్మెంట్ ఏదైతే మనం నాలుగు దఫాల్లో ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఏదైతే మనం చేస్తూ వస్తున్నామో కచ్చితంగా ఏదైతే చెప్పామో అది ఖచ్చితంగా మాట నిలబెట్టుకుంటూ క్రెడిబిలిటీ క్రెడిబుల్ గవర్నమెంట్ గా విశ్వసనీయతకు మారు పేరుగా ఏదైతే మనం మాట చెప్పామో చెప్పిన ప్రకారం ఏదైతే చేస్తూ వస్తున్నామో అందులో చివరి ఇన్స్టాల్మెంట్ ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు డెబ్బై తొమ్మిది లక్షల మంది అక్కచెల్లెమ్మలకు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం జరుగుతాం